ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భద్రపద మాసం, బహుళ త్రయోదశి సోమవారం. ఈరోజు రాత్రి 6:54 వరకు, అలాగే మఖా నక్షత్రం ఉదయం 7:45 వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం అమృత గడియలు ఉదయం 6:57 వరకు, తిరిగి రాత్రి 2:56 నుండి 4:40 వరకు. వర్జ్యం సాయంత్రం 4:28 నుండి 6:12 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:17 నుండి 1:05 వరకు. తిరిగి 2:41 నుండి 3:29 వరకు. సూర్యోదయం ఉదయం 5:52, సూర్యాస్తమయం సాయంత్రం 5:52. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఈరోజు శివపంచాక్షరి నామమును ఉచ్చరించి స్వామివారికి ప్రీతికరమైనటువంటి దద్నాభిషేకం అంటారు, దధితో అభిషేకం కానీ చేయించుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు తప్పక పొందుతారని, పొందాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, ఇక రాసుల పరంగా మనం గమనించినట్లయితే మేషరాశి వారు సంపూర్ణమైన వాక్శుద్ధి ద్వారా సర్వకార్యం ముందు విజయప్రాప్తి పొందే గొప్ప అవకాశం పరిపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఈరోజు దగ్గర ఉన్నటువంటి దివ్యక్షేత్రంలో కొంచెం పెరుగుతో అభిషేకం గావించి సర్వకార్యం ముందు విజయప్రాప్తి, సరైన నిర్ణయం తీసుకొని శుభ ఫలితాలు తప్పక పొందుతారని, పొందాలని శ్వేతవర్ణ వస్త్రధారణ చాలా ప్రధానమైనదని మేషరాశి వారికి తెలియజేస్తూ వృషభ రాశి. వృషభ రాశి వారికి రాశి స్థానంలో ఉన్నటువంటి గురు కృప ద్వారా వ్యాపారం సంబంధించినటువంటి నూతన వ్యాపార ప్రారంభ యోగము, అంటే వ్యాపారంలో ఉన్నత స్థితి కొరకు నూతన ఆలోచన విధానం పరిగణలో తీసుకునే అవకాశం తప్పక లభిస్తుందని, అయితే వాక్శుద్ధి కొరకు, ధనప్రాప్తి కొరకు ఈరోజు ఏదైనా దివ్యక్షేత్రంలో కుంకుమార్చన చేయించుకోవటం ద్వారా, ఆ కుంకుమ నుదుటిన ధరించడం ద్వారా సర్వకార్యముందు విజయప్రాప్తి, ధనప్రాప్తి పొందుతారని వృషభ రాశి వారికి తెలియజేస్తూ మిథున రాశి. మిథున రాశి వారికి ఉద్రేక స్థితి కొంచెం తగ్గించుకుంటా, ధనపరమైన నిర్ణయాల్లో జాగ్రత్త వహించుట, ఏదైనా దివ్యక్షేత్రంలో మధుతో అభిషేకం గావించుట, మధు నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం చాలా ప్రధానమని, అట్లాగే శ్రీచక్రం దగ్గర శ్రీచక్రం కలిగినటువంటి క్షేత్రంలో శ్రీచక్రమునకు కుంకుమార్చన చేయించుకోవడం, కుంకుమ నుదుటిన ధరించడం చాలా ప్రధానమని, తద్వారా వ్యాపారాభివృద్ధి, లక్ష్మీ కటాక్ష సిద్ధి పొందుతారని భావిస్తూ కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారు ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం, ఈరోజు ముఖ్యంగా త్రయోదశి పరిగణలోకి తీసుకొని ఎవరికైనా ఒక బ్రాహ్మణోత్తమునికి కొంచెం వస్త్రదానం చేయటం చాలా ప్రధానమని ఈ యొక్క కర్కాటక రాశి వారికి తెలియజేస్తూ, తద్వారా పరిపూర్ణమైన ఆరోగ్యము, అట్లాగే వైవాహిక ప్రతిబంధక దోషము తొలగిపోయే అవకాశం సంపూర్ణంగా లభిస్తుందని తెలియజేస్తూ సింహరాశి. సింహరాశి పరంగా మనం గమనించినట్లయితే ఒక సింహరాశి వారు ఏకాదశంలో కుజ భగవానుడు యోగకారకుడై ఉండటం, గురువు దశమ స్థానంలో యోగకారకుడై ఉండటం, సంపూర్ణమైన విధానం మీకు లభించే అవకాశం ఉంది. కాబట్టి అయితే శని భగవాన్ యొక్క కృప కొరకు ఈరోజు ఏదైనా దివ్యక్షేత్రంలో కొంచెం నువ్వులు తీసుకువెళ్ళి నవగ్రహములు ఎందు ఉంచేసి ప్రదక్షిణం గావించి నమస్కారం చేసుకొని వచ్చేయటం, లేదంటే అవకాశం ఉంటే శనీశ్వరుడి దగ్గర దీపారాధన చేయటం కూడా చాలా ప్రధానమని, తద్వారా శనీశ్వరుని కృప ద్వారా సర్వకార్యములందు విజయప్రాప్తి తప్పక పొందుతారని సింహరాశి వారి ఈరోజు కొంచెం నీలవర్ణ వస్త్రమును ధరించుట, నీలవర్ణ పుష్పములతో భగవంతుని ఆరాధించడం చాలా ప్రధానమని, వాహన ఖండములు జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రయాణ సమయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం ఉత్తమమని సింహరాశి వారికి తెలియజేస్తూ కన్యారాశి. కన్యారాశి వారిని మనం గమనించినట్లయితే చేస్తున్న వృత్తులు ఎందు ఆటంకాలు వచ్చే అవకాశం, మీరు ఏ పని చేసినా సరే దాంట్లో అనుకున్నది సాధించలేక కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా తన స్థితి తను చేరుకున్నటకు మీరు చేస్తున్న వ్యాపారం ముందు కావచ్చు, వృత్తి ఎందు కావచ్చు, ఉన్నత స్థితి కొరకు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నామమును ఉచ్చరించుట, లేదంటే ఏదైనా దివ్యక్షేత్రంలో కొంచెం మినుములు దానం ఇవ్వటం చాలా ప్రధానమని, తద్వారా సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని ఈ యొక్క కన్యారాశి వారికి తెలియజేస్తూ తులారాశి. తులారాశి వారు ముఖ్యంగా ఏదైనా ఒక దేవక్షేత్రం నందు గురువు ఎక్కడైతే ఉంటాడో ఆ గురువు వద్ద దీపారాధన గావించి గురువుకు 11 ప్రదక్షిణములు చేసి అట్లే కొంచెం ఎండు కొబ్బరి నూనెలో దీపారాధన చేయడం ద్వారా ధనపరమైన నిర్ణయంలో ఉత్తీర్ణత పొందే అవకాశం, ధనపరమైన నిర్ణయంలో జాగ్రత్త తీసుకునే అవకాశం సంపూర్ణంగా లభిస్తుందని, విద్యలో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా పరిపూర్ణమైన వాక్శుద్ధి, కీర్తి ప్రతిష్టలు పొందే అవకాశం కూడా సంపూర్ణంగా లభిస్తుందని, లభించాలని కోరుకుంటూ వృశ్చిక రాశి. ఇక వృశ్చిక రాశి వారు భూ వ్యాపారంలో యందు భూమి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు ఈరోజు కొంచెం జాగ్రత్త వహించి ఏదైనా దివ్యక్షేత్రంలో కొంచెం గంధాభిషేకం అంటారు, గంధమనగా సుగంధ ద్రవ్య చందనంతో పూజగా పెంచడము, లేదు మనం స్నానమాచరిస్తున్నప్పుడు మనం కొంచెం గంధమును రాసుకునుట చాలా ప్రధానమని, అటువంటి అవకాశం లేనటువంటి వారు తులసి సమీపంలో 2 సాంబ్రాణి కడ్డీలు వెలిగించేసి నమస్కారం చేసుకోవడం ద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశము, దృష్టిదోష ప్రభావములు తొలగే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని వృశ్చిక రాశి వారికి తెలియజేస్తూ ధనుసు రాశి. ఇక ధనుసు రాశి వారు ధనపరమైన నిర్ణయంలో కొంచెం జాగ్రత్త వహించడం, అవకాశం ఉంటే దివ్యక్షేత్రంలో స్వామివారికి కొంచెము మన విప్ప నూనె అంటారు, అటువంటి విప్ప నూనె స్వామివారికి నివేదనకి ఉపయోగించడం ద్వారా, అట్లాగే దీపారాధనకు వినియోగించడం ద్వారా, లేదు స్వామివారి యొక్క లింగమును దాన్ని స్పృశించడం ద్వారా అనేక రకాల ధనపరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని ధనుసు రాశి వారికి తెలియజేస్తూ ఈరోజు ఒక గోమాతకి అంత గ్రాసమును సమర్పించడం కూడా చాలా ప్రధానమని తెలియజేస్తూ మకర రాశి. మకర రాశి వారు ముఖ్యంగా విద్యలో ఉత్తీర్ణత, విద్యపరమైన మంచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే సంపూర్ణమైన విజయప్రాప్తి, విదేశ స్థాన యోగం పరిపూర్ణంగా లభిస్తుందని, తద్వారా శుభ ఫలితాలు పొందే గొప్ప అవకాశం, విదేశ స్థానం యందు స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి పొందేందుకు మంచి ఆలోచన విధానాన్ని ఈరోజు పరిగణలోకి తీసుకుంటారని, ఈరోజు మీ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవడం చాలా ప్రధానమని తెలియజేస్తూ కుంభరాశి. కుంభరాశి పరంగా మనం గమనించినట్లయితే ఈరోజు దక్షిణ ముఖాంబికా స్వరూపిణి అమ్మవారి యొక్క దివ్యక్షేత్రం దక్షిణముఖంగా వేసినటువంటి అమ్మవారికి ఈరోజు కొంచెం పుష్పములు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించడం ద్వారా మానసికమైన ఒత్తిడి తగ్గి సరైన నిర్ణయముల ద్వారా అనారోగ్య స్థితి నుంచి బయటపడే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని తెలియజేస్తూ మీనరాశి. మీనరాశి వారంటేనే మీకు పూర్వాపాద నక్షత్రం 4వ పదము, ఉత్తరాపాద నక్షత్రం 1 2 3 4 పదముల వారు, రేవతి నక్షత్రం 1 2 3 4 పదముల వారు మీనరాశి అంటారు. ఈ రాశి వారు ఎక్కడైనా నీరు ప్రవహిస్తూ ఉంటే అటువంటి నీటిలో కొంచెం కందులు తీసుకువెళ్ళి జారవిడ్చడం కానీ, అంత బియ్యపు నూక తీసుకువెళ్ళి చేపలకి ఆహారంగా సమర్పించటం కానీ తప్పకుండా చేసి శుభ ఫలితాలు పొందాలని, అటువంటి అవకాశం లేనటువంటి వారికి గోమాతకి అంత బియ్యము, అంత బెల్లము, గుడము రెండు కలిపి ప్రసాదంగా సమర్పించడం చాలా ప్రధానమని, తద్వారా ధనపరమైన, ఆరోగ్యపరమైన, ఆయుష్యపరమైన, మానసికమైన ఒత్తిడి నుంచి బయటపడే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని, గురు కృప కొరకు ఈరోజు మీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, లేదు పెద్దలు తాత ముత్తాతలు ఎవరైనా పెద్దలు వారు ఉంటే అమ్మమ్మ తాతలు కానీ నానమ్మ తాతలు కానీ యొక్క దివ్య ఆశీస్సులు తీసుకోవటం చాలా ప్రధానమని, మీకు విద్య నేర్పిన గురువుని ఈరోజు నమస్కారం చేసుకోవటం ద్వారా, వాళ్ళని స్మరణ చేసుకోవటం ద్వారా కూడా అనేక రకాల శుభ ఫలితాలు తప్పక పొందుతారని, పొందాలని కోరుకుంటూ ద్వాదశ రాసుల వారు ఈరోజు బ్రహ్మక్షేత్రంలో పెరుగుతో స్వామివారికి అభిషేకం చేసుకున్నట, అటువంటి అవకాశం లేనటువంటి వారు కొంచెం పెరుగు అన్నమును నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం చాలా ప్రధానమని, తద్వారా పరిపూర్ణమైన ఆరోగ్యం మీకు లభిస్తుందని, శ్వాసకోశ ఉదరకోశ దోషం నుండి బయటపడే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని తెలియజేస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ద్వాదశ రాశుల వారు అదృష్టమైన సంఖ్యగా 2వ నెంబర్ తీసుకోవడం చాలా ప్రధానమని, తద్వారా విజయం మీకు లభిస్తుందని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ రేపు గురువారం నుంచి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. 9 రోజుల కార్యక్రమం తప్పక మీ పేరు నమోదు చేసుకొని నిత్యము అమ్మవారి జరుగుతున్న అభిషేక కార్యక్రమాల్లో మీ పేరు నమోదు చేసుకుంటారని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ రామకృష్ణ స్వామి నరసింహులు. ఆయుష్మాన్ భవ.